Welcome to my channel Kaustubham. ఇద్దరు ఖైదీలు వారి జైలుకుండే కడ్డీల గుండా బయటకు చూస్తుంటే ఒకరికి భూమి మీద గల మట్టి కనపడుతుంది, రెండవ వానికి ఆకాశంలోని నక్షత్రాలు కనపడినవట. అదే ఆలోచనలలోని వ్యత్యాసము. మనిషి అలసట అనేది తను పనిచేసే పని వలన కాదు, నిరుత్సాహము మరియు నిర్లక్ష్యము వలన మాత్రమే. అబద్ధములు చెప్పే వ్యక్తితో వాదనకు దిగకు, ఎందుకంటే వారు చెప్పే అబద్ధములనే నమ్ముతారు కనుక. నమ్మకము అనేది ఒక గాజు పాత్ర లాంటిది. ఒకసారి అది పగిలితే ఎప్పటికీ తన పాత రూపము రాలేదు కనుక, అలాగే నమ్మకము కూడా ఒకసారి కోల్పోతే మరలా రాదు. నీవు ధనవంతుడవటానికి, సంతోషముగా ఉండటానికి వేచి ఉండనవసరము లేదు. సంతోషము అనేది ఉచితముగానే దొరుకుతుంది కనుక. నిన్ను నీవే ప్రోత్సహించుకో. నీ తప్పులను మాత్రమే చూసేవారి మాటలను పట్టించుకోవద్దు. సంతోషము అనేది నీవు ఎప్పుడైతే నీ సంతానము ప్రయోజకులయ్యారని తెలుసుకుంటావో అప్పుడే నీవు అనుభవిస్తావు. Thanks for watching. Like, share and subscribe my channel.